Hello everyone, welcome back to my channel Prasannavi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ జున్ను కూర అనమాట. ఈ గుడ్డు జున్ను కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్, మటన్ కర్రీస్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్, మటన్ కూడా తినని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ కర్రీని చేసుకొని తినేయొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. మీకు కర్రీ అనేది ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అన్ని ఎగ్స్ని తీసుకోవాలి. నేనైతే 6 ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసి తీసుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ విధంగా ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మీ కారానికి తగినంత కారం పొడిని యాడ్ చేసుకోండి. నేనైతే 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కారం పొడి ఇష్టం లేకపోతే మొత్తం మిరియాల పొడితో కూడా చేసుకోవచ్చు. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ మొత్తం రాసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసిన ఎగ్ మిక్చర్ని వేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి అందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ అనేవి బాయిల్డ్ అయ్యేటప్పుడు ఇందులోకి ఒక గిన్నెని కానీ లేదంటే మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ని కానీ పెట్టుకొని ఈ గిన్నె పైనే ఎగ్ మిక్చర్ గిన్నెను కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. ఇదైతే చాలా ఫ్లఫీగా రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, మీకు డౌట్ ఉంటే దీంట్లోకి నైఫ్ని కానీ లేదంటే స్పూన్తో కానీ ఈ విధంగా ఒకసారి చూసుకోండి. ఏం అంటుకున్నట్లయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఈ విధంగా సైడ్స్ అంతా ఈ విధంగా చాకుతో అనుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైజులో ఉంటే బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లోకి 1 స్పూన్ వరకు ధనియాలు, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా చెక్క, 2 లవంగాలు, అదేవిధంగా 2 ఇలాచీలని కూడా వేసుకున్నాను. దీంట్లోకి హాఫ్ వరకు ఎండు కొబ్బరిని కూడా వేసుకున్నాను. ఇందులోకి 1 స్పూన్ వరకు కారాన్ని, 4-5 మిరియాలని కూడా యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర అనేది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న 3 ఆనియన్స్ని తీసుకున్నాను.
ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకే కొద్దిగా పుదీనా, కరివేపాకును కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అందులోకే మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఎండు కొబ్బరి, ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజ్ టమాటోని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న గ్లాస్తో 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి సరిపోయేంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు, కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న గ్లాస్తో 1 గ్లాస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ని వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 1 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా వాటర్ అనేవి బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఎగ్ క్యూబ్స్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కలపకూడదు అనమాట. అలా పై పైన కలుపుతూ ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంత దగ్గరికి అయిపోయింది. గ్రేవీ కూడా ఎక్కువగా ఏం లేకుండా ఆనియన్స్, టమాటో అంతా బాగా కలిసిపోయింది. చూస్తున్నారు కదా, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ అయితే బగారా రైస్ కానీ, జీరా రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ కర్రీని అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.